YogaManjari T V YouTube channel మన ప్రేక్షకులకు ఒక ప్రత్యేకమైన వీడియో, కోకిలా వ్రతం. ఇది సామాన్యంగా అందరికీ ఈ వ్రతం గురించి తెలియదు. కానీ మనిషి తాను కోరినటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి, తీరడానికి చేసేటువంటి కామ్య వ్రతాలలో ఈ కోకిలా వ్రతం ఒకటి. తాను తలపెట్టిన, తను సంకల్పం చేసుకున్నటువంటి పనులు పూర్తి కావడానికి, తన కోరికలు నెరవేరడానికి చాలా వరకు మనకు శాస్త్రాలు కొన్ని రెమెడీస్ చెప్ తెలియజేశాయి, వ్రతాలు, పూజలు. అందులో ఈ కోకిలా వ్రతం ఒకటి. సామాన్యంగా ఈ కోకిల చైత్ర వైశాఖ మాసాలలోనే ఎక్కువగా అది కూయడం జరుగుతుంది. తర్వాత తర్వాత కోకిల యొక్క శబ్దం మనకు వినబడదు. ఆ తర్వాత కోకిల గొంతు మూగబోతుందని, తిరిగి మళ్ళీ వసంత ఋతువులోనే అది వస్తుంది అని మనకు ప్రతిదీ మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు ఈ కోకిల యొక్క శబ్దం మనం వినం. అయితే ఈ కోకిలా వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఏం చేయాలంటే, అది కూడా ఈ ఆషాఢ మాసంలోనే ఈ తొలి ఏకాదశి నుండే ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసం తొలి ఏకాదశి నుండే ప్రారంభమవుతుంది. ప్రత్యేకంగా ఏకాదశి నాడు కానీ, ప్రత్యేకంగా కొన్ని రోజులలో కానీ ఈ వ్రతం చెయ్యాలి. ఈ వ్రతానికి ప్రధా ప్రాధాన్యత ఏముందంటే, మనం ఉపయోగించే తెలకపిండి, మనం వంటలలో ఉపయోగించే తెలకపిండి అని ఉంటుందండి. ఆ తెలకపిండితో కోకిల యొక్క బొమ్మను ఆకృతితో, ఆ కోకిల ఆకారం గల ఆకృతి మనం చెయ్యాలి. చేసి దాన్ని ప్రత్యేకంగా పూజించాలి ఒక విధానంగా. ఇలాంటి పూజ దాదాపుగా నెల రోజులు చెయ్యాలి. ఈ పూజ ఒక రోజుతో కాదు, ఇది ఈ మనకి కార్తీకం వరకు ఎప్పుడైనా ఒక నెల రోజులు ఈ వ్రతాన్ని చెయ్యాలి. అంటే నెల రోజులు ఆ పూజను చేయవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క వ్రత మహత్యం ఏమిటంటే, ఈ కోకిలా వ్రతం నెల రోజులు ఎవరి ఆచరిస్తారో, అమ్మాయి ఆచరించింది అనుకుందాం, పెళ్లి కాని అమ్మాయి ఈ వ్రతాన్ని ఆచరిస్తే అందమైన మొగడు, అన్ని విధాల అర్హుడైన మొగడు, తన మనసుకు నచ్చిన మొగడు దొరుకుతాడని. అలాగే అబ్బాయిలు ఈ పూజ చేశారండి, అందమైన అమ్మాయి, అనుకూలవతైన భార్య, తనకు నచ్చినట్టుగా నడిచేటువంటి భార్య దొరుకుతుంది అనేది ఒక నమ్మకం మనకు పెద్దలు కలగజేశారు. ఈ యొక్క వ్రతం మన వెనుక కొంత మన్మధుని పూజ కూడా ఉంటుంది అనుకోండి. ఈ వ్రతాన్ని ఎవరైతే నెల రోజుల పాటు ఆచరిస్తారో వారికి ఇలాంటి కోరికలు నెరవేరుతాయని. ఇది ఎక్కువగా యువకులు, యువతీ యువకులు ఆచరించవలసినటువంటి వ్రతమనే చెప్పవచ్చు. ఇది ఎక్కువగా అందులో పెళ్లి కాని అబ్బాయి, పెళ్లి కాని అమ్మాయిల కోసానికి చేయవలసినటువంటి వ్రతమని కూడా మనం తెలుసుకోవాలి.
ఎందుకంటే ఆషాఢమాసం నుంచి దొరికేటువంటి ఆహార పదార్థాలు కానీ, పూజా ద్రవ్యాలు కానీ, పూలు కానీ, పుష్పాలు కానీ అందులో ఇందులో వినియోగించవలసి ఉంటుంది. ఈ తెలకపిండి కూడా ఇప్పుడే మనం దాన్ని ఎక్కువగా వాడతాం కాబట్టి ఆ తెలకపిండితో ఆ కోకిల ప్రతిమను చేసి ఆ కోకిల ఆకారానికి పూజ చేసి ఉదయం సాయంత్రం దీపారాధనలు ఇత్యాదులు ఉంటాయి. దీనికి విష్ణు సంబంధమైనటువంటి అష్టోత్తరం కానీ, మన్మధునికి సంబంధమైనటువంటి పూజలు కానీ కొన్ని ఉంటాయి. ఆ వ్రతానికి సంబంధించిన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం మనకు కోకిల వ్రతం యొక్క మహత్యమే చెప్తున్నాను. పూజా విధానాలు వేరే ఉంటాయి. ఆ విధంగా మనం ఆచరించినట్టయితే ఇలాంటి కోరికలు, కామ్యములు అంటే మనస్సులో సంకల్పించుకున్నటువంటి కామ్యాలు నెరవేరుతాయి అన్నదానికి ఈ కోకిలా వ్రతం ఇది ఆషాఢమాసం నుంచే ప్రారంభమవుతుంది. ఇది ఒక నెల రోజుల పాటు ఎప్పుడైనా మనం వీలును బట్టి జరుపుకోవాల్సినటువంటి పూజ. ఒకవేళ ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడో లేదా పున్నమ నాడో ప్రారంభించామనుకోండి, పున్నమ నాడు ప్రారంభించామనుకో, ఆషాఢ పున్నమ ప్రారంభిస్తే మళ్ళీ శ్రావణ పున్నమ వరకు జరపాలి. ఈ విధంగా ఉంటుంది ఇది కోకిలా వ్రతం. ఈ యొక్క కోకిలా వ్రతము గురించినటువంటి విశేషమంతా కూడా స్మృతి కౌస్తుభం అనే గ్రంథంలో వివరించబడింది. ఇది అప్పుడప్పుడు పంచాంగాలలో కోకిలా వ్రతం అని రాస్తారు. ఇది కొన్ని ప్రాంతాలలో తెలియక ఆచరణలో లేదు, కొన్ని ప్రాంతాల్లో ఇది బాగా ఆచరణలో ఉంది. ఇది ఎవరైనా ఆచరించవచ్చు. ఈ విషయం మీకు యోగ మంజరి ద్వారా తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.